ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకాశం జిల్లాలో వెలుగొండ ప్రాజెక్టు ప్రారంభోత్సవ పనులు ప్రారంభోత్సవం చేస్తూ ఒక అతిపెద్ద డ్రామాకి తెరలేపారు. వాస్తవంగా కంప్లీట్ కాని ప్రాజెక్టు, ఒకవైపు నిర్వాసితులకి డబ్బులు ఇవ్వలేదు, పదకొండు ముంపు గ్రామాలు ఖాళీ చేయించవలసి ఉంది, ఏడు వేల మందికి ముంపు గ్రామ రైతులు ఉన్నారు, దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు వారికి డబ్బులు ఇవ్వాలి. అలాగే ప్రాజెక్టు పనులు సొరంగం లైనింగ్ కానీ, హెడ్ రెగ్యులేటరీ వర్క్స్ కానీ, లేకపోతే ఇతర దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయల పనులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అయినా సరే ఈ సంవత్సరం రాష్ట్ర బడ్జెట్లో వంద రూపాయలు కూడా ఖర్చు పెట్టకుండా, ఏమాత్రం ఇది లేకుండా ప్రకాశం జిల్లా రైతాంగాన్ని మోసం చేయటానికి ప్రారంభోత్సవాల పేరుతో అతిపెద్ద డ్రామాకి తెరలేపాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు, ఒక నయవంచనకి నిలువెత్తుటద్దం జగన్మోహన్ రెడ్డి అని, ఒక మోసానికి, నమ్మక ద్రోహానికి నిలువెత్తు నిదర్శనం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రకాశం జిల్లా ప్రజలు అనుకుంటున్నారు. పశ్చిమ ప్రాంత ప్రజల వరప్రదాయని వెలిగొండ ప్రాజెక్టు, అటువైపు నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి నియోజకవర్గం, అలాగే ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతం మొత్తం కూడా దాదాపు నాలుగున్నర లక్షల ఎకరాలకి సాగునీరు అందించే ప్రాజెక్టు, పదిహేను లక్షల మంది ప్రజల ప్రజానికానికి తాగునీరు అందించే ప్రాజెక్టు, ఎన్నో దశాబ్దాల కల, చంద్రబాబు నాయుడు గారి కలల స్వప్నం, ఆయన మానస పుత్రిక, ఆయన ఎంతో పకడ్బందీగా ప్రణాళికతో ఆయన శంకుస్థాపన చేసిన ప్రాజెక్టు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పనులు శరవేగంగా ముందుకు తీసుకెళ్లిన ప్రాజెక్టు. అదే తెలుగుదేశం ప్రభుత్వం కనుక కంటిన్యూగా ఉన్నట్లయితే రెండు వేల ఇరవై కల్లా వెలుగొండ ప్రాజెక్టు కలకల్లాడుతూ ఉండేది. ఈ ఈ ఈ నాలుగైదు సంవత్సరాల్లో పశ్చిమ ప్రాంత రూపురేఖలన్నీ మారిపోయాయి. ఎప్పుడైతే తాగునీరు సాగునీరుకి కొరత ఉండదో ఆ ప్రాంతం పారిశ్రామిక పరంగా కానీ ఇతరత్ర అవకాశాలన్నీ అందిపుచ్చుకొని అద్భుతంగా తయారయ్యేది. కానీ విలువైన నాలుగున్నర సంవత్సరాల సమయాన్ని వృధా చేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు సిగ్గు శరం లేకుండా ప్ర మరొకసారి మాయ మాటలతో ప్రజల్ని మోసపుచ్చొచ్చు, మభ్యపెట్టొచ్చని ఈరోజు బరి తెగించి ఏమాత్రం కంప్లీట్ కాని ప్రాజెక్టుకి ప్రారంభోత్సవం చేయటం అనేది సిగ్గుతో తలదించుకోవాల్సిన అంశం. నిన్న కుప్పం బ్రాంచ్ కెనాల్కి నీళ్ళు వదిలి ఒక సినిమా సెట్టింగ్ల మాదిరిగా తెల్లారేటప్పటికీ అక్కడ ఏమీ లేదు. ఇది ఒక డ్రామా కంపెనీ నడుపుతున్నట్టుంది కానీ ప్రభుత్వాన్ని నడుపుతున్నట్టు లేదు. ఇంకొక నలభై ఐదు రోజులు వీళ్ళ కథలు, వీళ్ళ డ్రామాలు, వీళ్ళ నాటకాలు ముగి ముగిసిపోయే రోజు దగ్గరలో ఉంది. నలభై ఐదు రోజుల్లో ప్రజలు ఖచ్చితంగా వీరికి బుద్ధి చెప్తారు. తెలుగుదేశం జనసేన ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దాంట్లో ప్రజలు నిర్ణయం తీసుకుంటారని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఏ రకంగా ఒక్కసారి మనం చూస్తే దాదాపు పన్నెండున్నర లక్షల ఒక ఒక్కొక్క రైతుకి పన్నెండు పన్నెండున్నర లక్షల రూపాయల చొప్పున దాదాపు పదిహేను వందల కోట్లు నిర్వాసితులకు ఇవ్వాలి. ఏడు వేల మంది నిర్వాసితులు ఉన్నాడు. పెద్దారవీడు, మార్కాపురం, అర్ధవీడు మండలాల్లో పదకొండు ముంపు గ్రామాలు ఉన్నాయి. వీరందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలి. అలాగే ఇప్పటికే ఈ ప్రాజెక్ట్ని టోటల్గా పదివేల కోట్లకు పైగా మొత్తం ఎస్టిమేట్స్ అన్నీ కూడా పెంచేశారు. ఇంకా నాలుగు వేల కోట్లు అవసరం ఉందని చెప్పి ప్రభుత్వ లెక్కలే చెప్తా ఉన్నాయి. అయితే ఈ రకంగా ప్రజల్ని మోసం చేయటం అనేది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిర్వాసితులకి పరిహారం ఇవ్వలేదు. రెండో సొరంగం వ్యాసార్థం తగ్గించారు. మాన్యువల్గా తవ్వి ఫీడర్ కాలువ లైనింగ్ పనులు పూర్తి చేయలేదు. అలాగే ప్రాజెక్టు రివిట్మెంట్ కొల్లంవాగు వద్ద హెడ్ రెగ్యులేటరీ వర్క్స్ కంప్లీట్ కాలేదు. అలాగే డిస్ట్రిబ్యూటర్ కాలువలు, వంతెనల పనులు పూర్తిగా అసంపూర్ణంగా ఉన్నాయి. పనులు ముందుకు సాగే పరిస్థితి లేదు. కానీ ప్రారంభోత్సవం మాత్రం ఆర్భాటంగా కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఖర్చు పెట్టారు. సొరంగం లోపల లైనింగ్ పూర్తి చేయడానికి కనీసం ఏడాది కాలం పడుతుంది. మొత్తం ప్రాజెక్టు పూర్తి చేయడానికి కనీసం వార్ ఫుట్ బేసిస్ మీద జాగ్రత్తగా చేస్తే సంవత్సరం సంవత్సరంన్నర సమయం పడుతుంది. దానికి తోడు దాదాపు ఇంకొక పదిహేను వందల కోట్లు ఈ యొక్క నిర్వాసితులకైతే ఇంకొక పదిహేను వందల నుంచి రెండు వేల కోట్లు ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి ఖర్చు అవుతాయి. కానీ ఎక్కడా కూడా ఇది చేయకుండా ప్రాజెక్ట్ని ప్రారంభోత్సవం చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా గతంలో ఈ ప్రాజెక్టు పశ్చిమ ప్రాంతానికి వరప్రదాయని, ఇట్లాంటి ప్రాజెక్టు ఆయన డ్రీమ్ ప్రాజెక్టు. అందుకే రెండు వేల పద్నాలుగు నాటికి పదకొండు కిలోమీటర్లు మాత్రమే తొలి సొరంగం పూర్తి కాగా తర్వాత ఐదేళ్లలో పదిహేడున్నర కిలోమీటర్లు అతి క్లిష్టమైన ఆ సొరంగ పనులు పూర్తి చేయడమే కాకుండా హెడ్ రెగ్యులేటరీ వర్క్స్ను కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేయడానికి చేశారు. అలాగే రెండో టనెల్ మూడు కిలోమీటర్లు తవ్వారు అప్పటికే రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం పడిపోయే సమయానికే. కానీ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు విలువైన ఐదు సంవత్సరాల కాలాన్ని వృధా చేసి ఇంకొక నలభై రోజుల్లో ఎలక్షన్లు వస్తున్నాయి. ఈ ఎలక్షన్లప్పుడు ప్రజలు గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ ప్రాంత ప్రజలు పక్క పట్టం కట్టారు. ఈసారి ఆ పార్టీని నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరని చెప్పి మరొకసారి ప్రజల్ని మోసం చేయడానికి ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ప్రకాశం జిల్లాలో గుండ్లకమ్మ ప్రాజెక్టుకి మూడు గేట్లు కొట్టకపోతే దాన్ని మూడు గేట్లు రిపేర్ చేసి వాటిని అందుబాటులో ఆ ప్రాజెక్ట్ని అందుబాటులో తీసుకురావడానికి ఈ ప్రభుత్వానికి సంవత్సరంన్నర పట్టింది. అంటే వీళ్ళ వీళ్ళు రైతుల పట్ల ఎలాంటి చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందో మనం గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే ఒక అవినీతి వలయంలో ఈ ప్రభుత్వం చిక్కుకుపోయింది, మోసం చేసి మభ్యపెట్టి ప్రజల్ని తప్పుదారి పట్టించి మరోసారి ఎన్నికల్లో గెలవాలని చెప్పి ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ప్రకాశం జిల్లాకు సంబంధించి నాగార్జున సాగర్ కుడికాలువకి నాలుగున్నర లక్షల ఎకరాలు ఆయకట్టు ఈరోజు పూర్తిగా ఈ ప్రభుత్వం యొక్క అసమర్థ వైఖరి వలన మొత్తం కూడా ఎడారిగా మారిపోయింది. అలాగే పట్టిసీమ ప్రాజెక్ట్ని కనుక కంప్లీట్ చేసుకు పట్టిసీమ ప్రాజెక్ట్ని పర్ఫెక్ట్గా వాడుకున్నట్లయితే ఈ సంవత్సరం బ్రహ్మాండమైన పంట పండేది. కానీ కొమ్మమూరు కాలువ కింద, కృష్ణా వెస్టర్న్ డెల్టా కింద పంట మొత్తం కూడా గుంటూరు, ప్రకాశం జిల్లాలో పంట మొత్తం ఎండిపోయే పరిస్థితి తీసుకొచ్చారు. గుండ్లకమ్మకి మూడు గేట్లు కొట్టకపోతే ఇంతవరకు ఇప్పటికీ సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అవుతా ఉంటే ఇప్పటికీ గేట్లు పెట్టడం ఈ ప్రభుత్వానికి చేతకాలేదు. ఒక్క లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ని ఈ ప్రభుత్వం కొత్తగా రివైవ్ చేయడం కానీ లేకపోతే కొత్తగా ప్రారంభించడం కానీ చేయలేకపోయింది. అంటే ప్రకాశం జిల్లా రైతాంగానికి ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన నష్టం గతంలో ఎన్నడూ చూడని నష్టం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే మెట్ట ప్రాంతానికి డ్రిప్ ఇరిగేషన్ చాలా ఉపయోగపడుతుంది, అలాంటి స్కీమ్ని కూడా పూర్తిగా రద్దు చేశారు. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో రైతాంగాన్ని మోసం చేశారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దేశానికి అన్నం పెట్టే రైతన్నకి సున్నం పెట్టడం జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నతో పెట్టిన విద్య. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో రైతులంటే గంజాయి పండించే రైతులు మాత్రమే అని చెప్పి అర్థమవుతా ఉంది. ఎందుకంటే శ్రమను నమ్ముకొని కష్టపడి ఆ భూమి మీద ఆధారపడి దేశ ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయానికి కీలకంగా ఉన్న ఆ వ్యవసాయాన్ని నమ్ముకున్న రైతుని నట్టేట ముంచిన ప్రభుత్వం ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఓ రైతుకు సంబంధించి ఎటువంటి సబ్సిడీలు కానీ, లేకపోతే చిన్న చిన్న పనిముట్లకి సబ్సిడీలు కానీ, లేకపోతే సాగునీటి మీద ఒక పక్కా ప్రణాళికతో ఒక డైరెక్షన్ ఇవ్వడం కానీ, లేకపోతే కొత్త ప్రాజెక్టులను పూర్తి చేయడం కానీ, లేకపోతే ఉన్న ప్రాజెక్టులకి మరమ్మతులు ఇచ్చి సకాలంలో సరైన మరమ్మతులు చేసి కాలువల్లో నీరు ప్రవహించేటట్టు చేయడం కానీ ఇవన్నీ కూడా చేయకుండా రైతుల ప్రయోజనాలని గాలికి వదిలేసింది. కాబట్టే ఈరోజు రైతులందరూ కూడా తీవ్రమైన వ్యతిరేకత ఉన్నారు. రాబోయే నలభై ఐదు రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని మట్టి కరిపించి ఇంటికి పంపించే బాధ్యత రాష్ట్రంలో రైతాంగం తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరలా తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం ఏర్పడుతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మరలా ఆ వెలుగొండ ప్రాజెక్ట్ని పూర్తి స్థాయిలో రైతులకు అందుబాటులో తీసుకొచ్చి నాలుగున్నర లక్షల ఎకరాలకి సాగునీరు, పదిహేను లక్షల ఎకరాలకి త్రాగునీరు ఇచ్చే రోజు ఖచ్చితంగా ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.